రాష్ట్రంలో కులం పేరుతో కుంపట్లు, మతం పేరుతో మంటలు, ప్రాంతాల పేరుతో పంచాయతీలు పెట్టలేదు. అభివృద్ధే కులం, సంక్షేమమే మతంగా సీఎం kcr పనిచేశారు అని మంత్రి ktr అన్నారు. సీఎం kcr నాయకత్వంలో హైదరాబాద్లో కరెంటు కష్టాలు లేవని, తాగునీటి కష్టాలు తీరాయన్నారు. ప్రతిరోజు తాగునీటిని ఇవ్వడమే లక్ష్యమని, త్వరలోనే ఇరవై నాలుగు గంటలు తాగునీటిని అందిస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ గతమని, బీఆర్ఎస్తోనే భవిష్యత్ అని పునరుద్ఘాటించారు. వివిధ ప్రాంతాల నుంచి బతుకుదెరువు కోసం హైదరాబాద్ వచ్చి జీవిస్తున్న వారంతా తెలంగాణ బిడ్డలేనని స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో స్థిరమైన ప్రభుత్వం, బలమైన నాయకత్వం సీఎం కేసీఆర్తోనే సాధ్యమని, హైదరాబాద్ నగరం బాగుంటేనే తెలంగాణ బాగుంటుందని, ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్ నగరంలో అభివృద్ధి, సంక్షేమం ఆగొద్దంటే సీఎం kcr నాయకత్వాన్ని మరోసారి ఆశీర్వదించాలని మంత్రి ktr అన్నారు. తొమ్మిదిన్నరేళ్ల సీఎం kcr పాలనలో పనిచేసింది ఆరున్నరేళ్లనని, కరోనా కారణంగా మూడేళ్ల అభివృద్ధి సాగలేదని, తక్కువ కాలంలోనే నగరంలో ఫ్లైఓవర్లు, అండర్ పాసులు, పార్కులు, రోడ్లు నిర్మించామని, డ్రైనేజీ, తాగునీటి వంటి సమస్యలన్నింటినీ పరిష్కరించామని చెప్పారు. హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసింది కొంతేనని, చెయ్యాల్సింది ఎంతో ఉందన్నారు ktr.